హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చికెన్ డ్రమ్ స్టిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎట్లాగైతే మనం చికెన్ లెగ్స్ జాయింట్స్ తెచ్చుకొని ఇట్లా చిన్నవి పెద్దవి అన్నీ తెచ్చుకొని నీట్గా కడుక్కొని అయితే శుభ్రంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దీనికి సరిపడినంత ముందైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్ల వరకు కారం కూడా నేను యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి ఒక టూ స్పూన్స్ వరకు. అది ఇంట్లో హోమ్ మేడేనండి చేశాను నేను, మన ప్రీవియస్ లాగ్లో కూడా ఉంది గరం మసాలా పౌడర్ అనేది. ఇలా పెప్పర్ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆ తర్వాత టూ స్పూన్స్ వరకు పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇది మనకి ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి, పిల్లలకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎక్కడ ఇది డీప్ ఫ్రై చేయం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ మనకి అవ్వదండి అస్సలకి. ఇప్పుడైతే ఇలా లెమన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక స్పూన్తో మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మసాలా, ఈ పెరుగు ఇదంతా బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక మనం ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా మనకి మొత్తం అంతా మసాలా బాగా పట్టుంటుంది. ఇంకేదైనా ఎక్సెస్గా మసాలా అనేది ఉండుంటే ఇట్లా పెద్ద జాయింట్స్కి ఇలా లోపలికి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా లోపలికి వెళ్ళి బాగా ఫ్రై అవుతాయండి అన్నీ. చిన్నవాటికైతే అవసరం లేదు, కానీ ఇలా మసాలా పేస్ట్ కొంచెం ఏదైనా ఉంటే ఇలా పెద్ద జాయింట్స్కి ఇలా లోపలికి యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది ఇంకా మూత పెట్టి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా ఉంచి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టి అందులో కొంత ఆయిల్, ఒక బటర్ క్యూబ్ ఇలా వేసానండి. బటర్ వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది చికెన్ అనేది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పీసెస్ అన్నీ ఈ ప్యాన్ మీద యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ యాడ్ చేసుకుని ఈ జాయింట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇట్లాగ మనం ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి తీసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి, ఇది హైలో మాత్రం పెట్టి చేయకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి ఈ ముక్కలు అనేవి, ఈ చికెన్ పీసెస్ అన్నీ బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. హైలో పెట్టుకుంటే లోపల కుక్ అవ్వకుండా మాడిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మొత్తం ఒకసారి రివర్స్లో తిప్పుకోవాలి. ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత ఎట్లాగే మనం ఇంకో ట్వంటీ మినిట్స్ వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం చేసుకోవాలండి. ఇంకా మూత పెట్ట అవసరం లేదు. మూత తీసేసిన తర్వాత ఎట్లాగే మనం కొంచెం చూసుకుంటా ఎట్లా తిప్పుతుంటూ ఉండాలండి. ఉంటే మనకి పిల్లలకి ఇష్టమైన ఎంతో చికెన్ డ్రమ్ స్టిక్స్ అనేవి ఈజీగా మనం డీప్ ఫ్రై చేయకుండానే ప్రిపేర్ అయిపోయాయండి. చాలా ఈజీగా టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అస్సలు మిస్ కాకండి నా రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.